అవును.
కనబడేది ఏంటంటే వచ్చినోడిని వచ్చినట్టు క్యూ లైన్లో ఉంచి ఆ క్యూ లైన్లో పొడుగుతా ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఎంతమంది ఉంటే అంతమందిని క్యూ లైన్లో ఉండనియాలి. ఇంకొకటి, ఇంతకుముందు ఇట్లాంటి జరిగేటప్పుడు ఏమయ్యేదంటే క్యూలో ఇప్పుడు రేపు పొద్దున్న టిక్కెట్లు అన్నాం, ఇవాళే వచ్చేసారు ఈ పూటే, రేపు పొద్దున 6ంటికి టిక్కెట్లు అనుకుంటే సాయంత్రం 5ంటికే వచ్చేసారనుకోండి, టీటీడీ ఏం చేసేదంటే ఇచ్చి పడేసేది టికెట్లు.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
2000 మంది నిండుంటే ఆ క్యూ లైను ఇదివరకటి సిస్టమ్ నాకు బాగా అవగాహన ఉన్నంత వరకు ఏది ఈ గతంలో ఉన్నప్పుడు చేసిన సిస్టమ్ ఏంటంటే EO, JEO or alias additional EO, ఇప్పుడు అడిషనల్ ఈఓ అంటున్నారు, ఇదివరకు ఆ పోస్ట్ లేదు, జేఈఓ అనేవాళ్ళు అనమాట.
హ్మ్. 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 జేయు. హ్మ్.
EO, JEO, SP, collector, vigilance officer, CVSO, ఈ ఐదుగురితో కూడిన కమిటీ ముందు అన్ని ప్రాంతాలు చూసి వీళ్ళు ఒక మీటింగ్ రివ్యూ చేసుకుని ఎప్పుడో ఎంతమంది వస్తారు ఏంటన్నది చేసుకుని ఒక్కొక్క కేంద్రానికి ఆర్డీఓ ఆ నాయకత్వంలో ఒక డిఎస్పి, ఒక ఈ విజిలెన్స్కి సంబంధించిన ఒక అధికారి, ఇట్లాగా ఒక టీముని పెట్టేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ ఒక హెల్త్కి సంబంధించిన వాళ్ళు ఇట్లాగా వాళ్ళకి పూర్తి అధికారం ఇచ్చేవాళ్ళు.
హ్మ్. హుహు. ఓకే. హ్మ్.
అక్కడ కనుక ఏదన్నా ప్రాబ్లం వస్తుందంటే ఇమ్మీడియట్గా ఇచ్చేసాడు టికెట్లు.
హ్మ్. హ్మ్.
ఇట్లాగా ఒక చోటకి వేసేసి తలుపులు వేసేసే సిస్టమ్ లేదు. ఇప్పుడు తలుపు వేసారనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఏం చేయాలి అప్పుడు నువ్వు టీటీడీగా లేదా అధికారి టీటీడీతో మాట్లాడి డిఎస్పీ అతనికి ఆ అధికారం ఇవ్వరు, అవకాశం ఇయ్యరు.
హ్మ్. హ్మ్.
ఈవోతో డైరెక్ట్గా మాట్లాడి, సార్ ఇక్కడ రేపు పొద్దున మీరు పెట్టారు 4:30కి ఇప్పుడే వచ్చేసారంటే 2,500
అవును.